ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం నమస్తే ఈ రాష్ట్రంలో దోపిడీ ప్రభుత్వం దొంగల ప్రభుత్వం ఉంది ఈ నియోజకవర్గంలో కూడా దోపిడీ ప్రభుత్వం దొంగల ప్రభుత్వం ఉంది డబ్బు ఎట్ట సంపాదించాలని జగన్మోహన్ రెడ్డికి తెలిసినంత విద్యలు ఏ నాయకునికి తెలియదు అదే విధంగా పొద్దుటూరు నియోజకవర్గంలో కూడా ఈ రాచమండ్రి జగ శివప్రసాద్ రెడ్డికి తెలిసినంత విద్యలు నీ ఏ ఎమ్మెల్యేకు తెలవు వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లున్నాడంటే మద్యం అనే ఒక దాని అంటే ఒక ఐటమ్ తీసుకున్నాడంటే దాంట్లో ఎంత మాక్సిమం అవుట్పుట్ చేయొచ్చు ఎంత మాక్సిమం దీంట్లో దోపిడీ చేయొచ్చు అనేది తెలిసినవాడు మామూలుగా నేను ఇంత ముందు ఎప్పుడో కంబైన్ రాష్ట్రంలో ఉన్నప్పుడు మున్సిల్ ఒక ఎక్సైజ్ కమిషనర్ కలిసి నేను కమిషనర్ ఏదో ఇన్ఫార్మల్ గా మాట్లాడతా మామూలుగా ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా రెండు మూడు వందల కోట్లు చీఫ్ మినిస్టర్ కు మా డిపార్ట్మెంట్ నుంచి పోతుంటారు సార్ అని ఊరికి మాట్లాడినాడు రొటీన్గా అయితే ఈ జగన్మోహన్ రెడ్డి చేసినంటే దాంట్లో ఒక జ్యూస్ ఉంది మందులో ఈ మందులో నుంచి ఎట్లా జ్యూస్ అని దాన్ని చేసుకొని మొత్తం బ్రాండ్స్ అంతా మామూలు బ్రాండ్స్ లేకుండా జే బ్రాండ్ ఒకటి తెచ్చేసినాడు కొత్త కొత్త పేర్లు రేట్లు పెంచినాడు రేట్లు పెంచడము సొంత ప్రొడక్షను మామూలుగా రికార్డు ఉంటుంది జనరల్గా ఎన్నైనా కూడా ఏదైనా ప్రొడక్షన్ చేసినారంటే దీనికి ఎంత కరెంట్ కాలేదు ఎంత ప్రొడక్షన్ వచ్చింది ఎంత ప్రొడక్ట్ బయటికి పోయింది ఎంత సేల్స్ అయింది ట్యాక్స్ ఎంత వచ్చింది అని వివరాలు తెలియడానికి ఇవన్నీ ప్రభుత్వం ద్వారా జరిగే ఏ బిజినెస్లోనైనా కూడా ఒక కాంట్రాక్ట్ చేయండి ప్రభుత్వం ఒక చెల్లింపు చేయండి ఏది చేసినా కూడా ప్రభుత్వం తీసుకున్నా కూడా రికార్డ్ అనేది డెఫినెట్గా ఉంటుంది కానీ ఈ జే బ్రాండ్ సేల్స్కి ఎలాంటి రికార్డు లేదు ఎందుకంటే ఎంత సేల్స్ అయింది ఎంత ప్రొడక్షన్ వచ్చింది ఎంత యాడ సేల్ అయిందని ఆ వివరాలు ఉండవు ఎందుకంటే సేల్స్ చేసేది అన్ అకౌంట్లో ప్రభుత్వం అనాఅంట్లో సేవ్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం దీనికి ఇంతకు ముందు ఎప్పుడు జరగలే సూల్లే కనీ విని ఇది దీంట్లో ఎందుకంటే ఆన్లైన్ ట్రాన్స్ ఏదైనా చేసినా అంటే ట్రాన్స్ఫర్స్ కూడా అమౌంట్స్ యాక్సెప్ట్ చేయవు గూగుల్ పే ఉండదు ఫోన్ పే ఉండదు కార్డు ఏదైనా స్వైప్ చేస్తామంటే కార్డు మిషన్ ఉండదు సో ఎంత తీసుకుంటున్నారు ఎంత బిజినెస్ జరిగిందనేది తెలియదు తెలిదు ఎంత బుద్ధి పుడితే ట్యాక్స్ కట్టితే అంతే ఇదే ప్రభుత్వ అకౌంట్ కాబట్టి దీంట్లో బుద్ధి పడినంత వేల కోట్ల రూపాయలు దోచిపడేసినారు యాక్చువల్గా మన సారు వచ్చేటప్పుడు ఏం చెప్పినాడు మేము మద్య నిషేధం విధిస్తాము అన్నాడు మద్య నిషేధం విధి విధిస్తామని చెప్పి మద్యాన్ని ఆసరా చేసుకొని వేల కోట్ల రూపాయలు దోచేసిన ఘనుడియన చెప్పిన మాట కంటే మడము తిప్పము మాట తప్పము అనేది దానికి మొత్తం మనిషి తిరిగిపోయినాడు మాట కలిదు మనిషి లేదు మొత్తం తిరిగిపోయి దీంట్లో ఎంత జ్యూస్ వస్తుందో అంత పిండుకొని తాగుతుండో మొత్తం ఈ డబ్బు అంతా తాడేపల్లి ప్యాలెస్కి చేరుతుంది వేల కోట్ల రూపాయలు ఎందుకంటే అంత అనకౌంట్ ఎంత బిజినెస్ జరిగిందే రికార్డు ఉండదు రేట్ అంత గతంలో కంటే డబుల్ అయిపోయాయి ప్రొడక్షన్ కాస్ట్ తగ్గిపోయాయి చూడండి ఎంత వాల్యూమ్ అంత బిజినెస్ ఉందో పోనీ ప్రొడక్షన్ అంతా కూడా ఎవరు తీసేస్తున్నారంటే సొంత బ్రాండ్సే సొంత బ్రాండ్స్ ట్యాక్స్ ఎంత కట్టా అంటే వీళ్ళ కట్టినంత చెప్పినంతే మొత్తం ప్రభుత్వానికి వీళ్ళు ఎంత అప్పగిస్తే మాకు ఇదంత బిజినెస్ జరిగిందని చెప్పితే అంతే మిగతా అంతే ఈ కొంపకే పోతుంది సో ఇది విపరీతమైన ఆ పోనీ ఆ బ్రాండ్ క్వాలిటీ అనే బాగుంది అంటే ప్రజలు నమ్మి మందు దాగి అలవాటు మానుకోలేక వాళ్ళ జీవితాలు వాళ్ళ నా వాళ్ళ లివర్లు చెడగొట్టుకొని వాళ్ళ బ్రతుకులు సిద్ధం చేసుకుంటున్నారు ఆడోళ్ల పుస్తకలు దిగిపోతున్నాయి మన జంగా గూడెంలో ఇరవై ఐదు మంది ముప్పై మంది చనిపోయినారని చెప్పి వార్త వచ్చింది ఈ చావులకు కూడా జగన్మోహన్ రెడ్డి కారకుడు ఒక రకంగా హంతకుడు కాబట్టి ఇది విపరీతమైన దోపిడి వాస్తవానికి ఇది ఇంకా పోని తప్ప కాదు నెక్స్ట్ తప్ప నిషేధం విధిస్తాడేమో ఇది చెప్పడానికి చెప్తాడు అనుకునేదానికి కూడా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల ఆదాయాన్ని చూపించి అప్పు తెచ్చేసినాడు కాబట్టి ఇంకా ఏ ప్రభుత్వం వచ్చినా ఇంకా నెక్స్ట్ ఇరవై ఐదేళ్ళ కాలంలో మద్య నిషేధం విధించేదానికి కూడా లే ఇట్లాంటి నరకాసుడు ఈ రాష్ట్రానికి దాబరించినాడు ప్రజలు దీన్ని గమనించి అత్యంత శీఘ్రంగా ఈ పాలనకు తిలోదకాలు ఇచ్చి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వము లేకపోతే ఎన్డీఏ పార్టీలకు బలపరిచి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్ప మన రాష్ట్రానికి పురోగతి లేదు ఈ రాష్ట్రాన్ని ఎందుకు మామూలుగా ఎన్డీఏ ప్రభుత్వం చెప్తా ఉంటుంది మాది డబల్ ఇంజన్ సర్కార్ అని ఇప్పుడు ఇక్కడ ఉండేది ట్రబుల్ ఇంజన్ సర్కార్ ఈ ట్రబుల్ ఇంజన్ను తప్పించేసి మనం బాగు చేసుకోవాల్సిన అవసరం మనకు దాపురించింది తప్పకుండా దీనితో మనం ఈ చెడగొట్టిన ఈ పరిపాలన చక్కదిద్దుకోకపోతే మనకు పురోగతి ఉండదు మన రాష్ట్రం అధోగతి పాలైపోతుంది అంధకార బంధనం అయిపోతుంది దయచేసి ప్రజలందరినీ వినవించేదంటే అతి త్వరగా ఈ ప్రభుత్వానికి దిలోద కలిచ్చి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం నమస్తే